గేయాన్ని రచించి 150 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అన్నిటికంటే కూడా నా దేశం యొక్క, భారతదేశం యొక్క సమగ్రత, భారతదేశం యొక్క, దేశం యొక్క రక్షణ అనేది ముఖ్యమైనది. ప్రతి భారతీయుడు తన యొక్క మదిలో ఉంచుకోవాల్సిన అంశం. సో స్వాతంత్రం తర్వాత మనం అనేక రకాల దేశాలను చూసాం. మన దేశంలో మాత్రం భిన్నత్వంలో ఏకత్వం ఉన్నప్పటికీ కూడా అనేక రాష్ట్రాలు, అనేక భాషలు, ప్రాంతాల వారీగా సంస్కృతులు వేరుగా ఉన్నప్పటికీ కూడా మనం కలిసికట్టుగా ముందుకు వెళ్తున్నాం. దానికి ఒకటే ఒక కారణం, మనమంతా భారతీయులమని ఒక నమ్మకం. సో ఈ అంటే నా దేశం అనే ఫీలింగ్ అనేది ఎప్పుడు కూడా మనం గట్టిగా ఉంటే తప్పకుండా ముందు ముందు రోజుల్లో కూడా ఇంకా మిగతా దేశాలకు ఆదర్శంగా మనం ముందుకు సాగే అవకాశం ఉంటుంది. మనం చూస్తాం, పక్క కంట్రీలో, పక్కలో ఉన్న పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఈవెన్ ఇక్కడ బంగ్లాదేశ్ కావచ్చు, అనేక రకాల అల్లర్లు కామన్ జరుగుతూ ఉంటాయి. మామూలుగా ఒకసారి సైన్యం మొత్తం రాజ్యాన్ని అధికారం తీసుకుంటుంది, అంటే పొలిటికల్ ఎలిజిబిలిటీ కూడా పక్క పెట్టి సైన్యం వచ్చేస్తుంది. కొన్నిసార్లు ఎలాంటి ఎలక్షన్ లేకుండా ఎవరో ఒకరు ఆ దేశానికి అధిపతిగా మారడం జరుగుతుంది. కానీ మన దేశంలో మాత్రం మనకు 1947లో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు కూడా మనం ఒక సిస్టమేటిక్గా 1950లో రాజ్యాంగాన్ని అమలుపరచుకోవడం స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు వెళ్తున్నాం. దానికి ముఖ్యమైన కారణం మనమంతా భారతీయులమనే ఒక దృఢ సంకల్పం. సో అది ముందు ముందు కూడా కొనసాగించాలని ఈరోజు ప్రభుత్వం కూడా అదే ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని అంటే అందరం కూడా గుర్తుంచుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ మీ అందరికీ, ముఖ్యంగా చిన్నారులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. అందరూ కూడా మీ రెగ్యులర్ వర్క్స్ చూసుకోవాల్సింది కోరుతాను. Thank you.